హలో అందరికీ, గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక చిన్న సైజ్ గోంగూర కట్టను అయితే తీసుకొని నీట్గా వలుచుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరగంట పాటు ఉప్పు నీళ్ళల్లో చికెన్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, సోంపు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత గోంగూర వేసుకొని బాగా వేయించుకోవాలి. గోంగూర అంతా బాగా వాడిపోయిన తర్వాత గోంగూర బాగా దగ్గరకు పడేంత వరకు వేయించుకొని పక్కన అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనము ముందే పక్కన పెట్టుకున్నాం కదా మసాలాలు, ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లైట్గా కొంచెం వేయించుకోవాలి, మరి ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత ముందే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అలానే ఇందులో మనము వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసుకొని అంతా వేయించుకోవాలి. అసలు ఆనియన్స్ పచ్చివాసన పోయే అంతవరకు వేయించుకోవాలి. మనము ఎప్పుడు రొటీన్గా చేసే చికెన్ కర్రీ కాకుండా ఒకసారి గోంగూర చికెన్ కర్రీ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా బాగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత అలానే కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనము అరగంట పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనము మూత తీసి అయితే చూద్దాము. మళ్ళీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి చికెన్ని. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చికెన్లోంచి వాటర్ కూడా బాగా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనము టమోటా అయితే వేసుకుందామండి. మీడియం సైజు చిన్న టమోటా అయితే ఒకటి వేసుకొని అందులోనే కొంచెము కల్లుప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో నుంచి కూడా ఆయిల్ అయితే రిలీజ్ అయింది కదా, రిలీజ్ అయింది. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెము కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత వేయించుకోవాలండి. అసలు ఈ గోంగూర చికెన్ కర్రీ వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి అయితే వేసుకొని మళ్ళీ చికెన్కి పట్టే విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మూత తీసి చూసిన తర్వాత కొంచెము వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇందులోనే గోంగూర మనము పక్కన పెట్టాం కదా, ఆ గోంగూర పేస్ట్ అయితే ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్లోనే గోంగూర వేసామనుకోండి, చికెను పులుపుకి ఉడకదనమాట. అందుకే ఇంకొంచెం లాస్ట్లో ఇంకా చికెను ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది అన్నప్పుడు ఈ గోంగూర వేసుకొని ఒక 2 to 3 minutes బాగా చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, గోంగూర చికెన్ కర్రీ గ్రేవీ అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా గ్రేవీ కూడా దగ్గరికి పడింది కదండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఈజీ గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.